సస్పెండ్ అయిన కరస్పాండెంట్ దేవసుందరాన్ని పక్కన కూర్చోబెట్టుకుని ఉద్యోగ అర్హత పత్రాలను తనిఖీ కార్యక్రమాన్ని చేపట్టిన డీఈఓ వరలక్ష్మి జరిగే వాస్తవాలను మీడియా చిత్రీకరించకుండా అడ్డదారిన పోలీసులను తెచ్చుకొని మీడియాకు అడ్డుకట్ట వేసిన డీఈఓ వరలక్ష్మి అంటూ భారీగా వెల్లువెత్తుతున్న ప్రచారాలు. వివరాలను పరిశీలిస్తే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక మండల కేంద్రంలోని హెచ్ఎం హై స్కూల్ ఉద్యోగ నియామకాల్లో జరుగుతున్నటువంటి గోల్మాలను పలు మీడియాల ద్వారా పలు రూపాలలో బయటకు వచ్చిన వార్తల గురించి మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ బుధవారం ఉద్యోగ అర్హత పత్రాల తనిఖీ కార్యక్రమం నిర్వహించిన డీఈఓ వరలక్ష్మి మీడియాను సైతం లోపలికి అలౌ చేయనీయకుండా డీఈఓ ద్వారా ఎగ్జామ్ జరుగుతుందని ఆర్డర్ను తెప్పించుకొని పోలీసులతో అడ్డుకట్ట వేయించింది. ఇదిలా ఉంటే ఉద్యోగానికి అప్లై చేసుకున్నటువంటి వారు దాదాపు మూడు వందల మంది అయితే కనీసం ముప్పై మంది కూడా హాజరు కాని పరిస్థితి నెలకొంది. ఇంతకీ అక్కడ ఏం జరుగుతుంది? అందరికీ కాల్ లెటర్స్ పంపినట్లేనా? సక్రమమైన మార్గంలో అందించారా లేదా? పోయినసారిలాగే మీడియా సమక్షంలోని ఉద్యోగ అర్హత పత్రాలు తనిఖీ కార్యక్రమాన్ని చేపడతామని వెల్లడించిన డీఈఓ వరలక్ష్మి ఈసారి మీడియాను లోపలికి రానియకుండా చర్యలు చేపట్టడానికి ఎంత పెద్ద మొత్తాలలో ముడుపులు పుచ్చుకున్నట్లు? అక్కడ జరిగేది ఉద్యోగ అర్హత పత్రాల తనిఖీ కార్యక్రమం అయితే ఎస్ఐ భక్తవత్సలం పరీక్షలు నిర్వహిస్తున్నట్లు డీఈఓ ఆర్డర్ తెచ్చారని, అందుకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉందని, ఇక్కడ ఉన్న మీరందరూ వెంటనే ఖాళీ చేయాలని ఎందుకు అన్నట్లు? అందరూ వెళ్ళిపోయిన తర్వాత కూడా మీడియాకు వివరాలు వెల్లడించేందుకు ఎందుకు డీఈఓ వరలక్ష్మి నిరాకరించింది? సంబంధిత హై స్కూల్ హెడ్ మాస్టర్ ద్వారా అన్ని వివరాలను నోటీస్ బోర్డులో పెడతాం, అవసరమైతే తీసుకోండి అని ఎందుకు చెప్పినట్లు? అసలు ఇక్కడ ఏం జరిగింది? విద్యా వ్యవస్థ నడిచే దారేది? ఎవరెవరు అర్హత సాధించి హాల్ టికెట్స్ పొందారు? ఎంతమంది అర్హతలు సాధించారు? ఎగ్జామ్స్ ఎప్పుడు? ప్రశ్నాపత్రాలు ఎక్కడ నుంచి వస్తాయి? వాటిని ఎవరు తయారు చేశారో తదితర వివరాలను సైతం మీడియాకు వెల్లడించలేదు. ఇవన్నీ ఇలా ఉంటే సస్పెండ్ అయిన హెచ్ఎంఎం హై స్కూల్ కరస్పాండెంట్ దేవసుందరం ఉద్యోగ అర్హత పత్రాలను తనిఖీ చేసి డీఈఓ దగ్గర నుంచి కిందకు దగ్గర రావడం, South Andhra Lutheran Church Education Board chairman John Benjamin, ప్రస్తుతం హెచ్ఎంఎం హై స్కూల్కు కరస్పాండెంట్గా నియమితులైన చంద్రశేఖర్లను పోలీసులు లోపలకు అనుమతించకపోవడం, ఎవరెవరో కొత్త వ్యక్తులు అక్కడికి రావడం, మీడియా మిత్రులను గమనించడం, అది గమనించిన మీడియా వారిని చిత్రీకరిస్తుండగా బయటకు వెళ్లి కార్ల సందుల్లో తిరుగుతూ ఓ ప్రముఖ పారిశ్రామికవేత్తతో గుసగుసలాడుకోవడం ఆశ్చర్యాన్ని కలిగించింది. అయితే అక్కడికి వచ్చినటువంటి గుర్తు తెలియని కొంతమంది వ్యక్తులు లోకల్ మీడియా అక్కడికి చేరుకోవడంతో కనుమరుగైన విషయం చర్చనీయాంశంగా మారింది. ఇవన్నీ ఒక పక్క జరుగుతుంటే మరో పక్క డీఈఓ వరలక్ష్మి వారికి సంబంధించిన అధికారులతో మీడియా సైతం ఇక్కడికి చేరుకుంది. ఎవరికి అనుకూలంగా ఏమీ చేయలేని పరిస్థితిని ఏర్పడిందని పోలీసులను ఇక్కడికి పంపిస్తేనే ఏమైనా కార్యకలాపాలను కొనసాగిస్తాం, లేకుంటే నేనేమీ చేయలేనని ఫోన్లో మాట్లాడుతూ వెళ్లిన దృశ్యాన్ని ఈ వీడియోలో చూడొచ్చు. అదే విషయం కొంతమంది ఉద్యోగాలు పొందుటకు వచ్చిన వారు మన మీడియాకు వెల్లడించడం గమనార్హమని చెప్పవచ్చు.
పది రోజుల క్రితం ఉద్యోగ అర్హత పత్రాల తనిఖీ కార్యక్రమాన్ని మీడియా ముందే నిర్వహించిన డీఈఓ వరలక్ష్మి ఈ బుధవారం అదే కార్యక్రమాన్ని కొనసాగిస్తూ పరీక్షలు జరుగుతున్నాయని ఆర్డర్ తెప్పించుకొని పోలీసులచే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులోకి తేవడంలో ఆంతర్యం ఏమిటో, ఈమెతో పాటు ఆర్డర్ ఇచ్చిన అధికారులకు, వారి ఉన్నతాధికారులకు ఎన్ని కోట్లలో ముడుపులు ముట్టాయో, అందుకే మీడియాను సైతం తప్పుదార పట్టించి వారికి ఎటువంటి వివరాలు వెల్లడించలేదని, ఇందులో మతలబు ఏమిటో అర్థం కాని పరిస్థితి ఏర్పడిందని విశ్లేషకులు భావిస్తున్నారు.
మీరు ఓకే, మేము కనీసం కనుక్కునే దానికన్నా పంపిస్తారా లేదా?
ప్రొటెక్షన్ కోసం వచ్చిన ఒక కానిస్టేబుల్, ఆమె డిఈఓ గారు పెద్ద ఆఫీసర్, ఆమె వచ్చి దిగినంత వరకు వెయిట్ చేయండి, ఆమె మీకు చెప్తాను.
మంచి మంచి మంచిదే. లేదంటే చెప్పి పంపించండి. మేము మేము వెళ్ళిపోవాలి కదా, మేము ఉండలేం కదా సాయంకాలం వరకే.
ఇంకా అయిపోలే కదా ప్రాసెస్.
ఈ హాల్ టికెట్ ఇచ్చేదానికి అన్ని.
మీరు మమ్మల్ని పంపిస్తారా లేకుంటే మేడం గారితో ఏమైనా ఒకసారి మీడియా వాళ్ళు ఏదో అడగాలంటున్నారు, అడిగి వెళ్ళిపోతారంట అని మీరు చెప్పి పంపించినా పర్వాలేదు.
హెడ్ మాస్టర్
చెప్పండి సార్, ఏం లేదు, ఎంతమంది వచ్చారు?
వస్తాను.
ఎంతమంది వచ్చారో ఏం జరిగిందో ఒకసారి అట్లా కనుక్కునే దానికైనా మాకు పోయి మేము పోయి రావాలి కదా.
హెడ్ మాస్టర్ ఆయన పోయి అడిగారు.
మేడంతో ఎంతమంది వచ్చారు, ఏం కథ అని కనుక్కొని వెళ్ళిపోతారు.
లేదండి.
ఎంతమంది
అలో చేయరా? మీడియాని కూడా అలో చేయరా సార్? మీడియాని అలో చేస్తారా? మాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ తీసుకునేదానికి మా పరిస్థితి ఎట్లా, మేము ఎవరిని అడగాలి?
ఎంతమంది వచ్చారు, ఏం కథ, హాల్ టికెట్లు ఎంతమంది తీయగలుగుతారు?
మీరెవరు చెప్పండి, మీరెవరు చెప్పండి.
నేను ఇండియన్ ఎక్స్ప్రెస్, ఇతను వచ్చేసి మీడియా.
మీడియా.
మీడియా
నేను మేడం అడిగి చెప్తాను.
ఉండాలంటే మాకు వెయిట్ చేయడం కష్టమే కదా.
రైట్, నేను అడిగి చెప్తాను మేడం.
ఒక మాట అడగండి సార్, అందుకోసం
ఫోర్ ఓ క్లాక్ వరకు ఉంటుంది, ఈవినింగ్ నైట్కైనా పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. మేము ఉండలేం కదా, మాకు మీడియా మేము వెళ్ళిపోవాలి కదా, వార్తలు పెట్టుకోవాలి కదా.
ఫైనలైజ్ చేయలేను కదా. నాలుగు గంటల వరకు నాకు ఇచ్చిన టైం ప్రకారం నాలుగు గంటల వరకు నేను స్క్రూటినీ చేస్తాను. నాలుగు గంటల తర్వాత నోటీస్ బోర్డులో నేను వేసేస్తాను. ఏమి వాళ్ళు ఫోటో తీసుకుంటారా రాసుకుని పోతారా అనేది వాళ్ళ ఇష్టము అంటున్నారు.
ఇప్పుడు వరకు ఎంతవరకు వచ్చారనేదైనా మాకు ఇంటిమేషన్ ఇవ్వాలి.
ఇప్పుడు వరకు ఇంకా సబ్జెక్ట్ వైజ్ ఎక్స్పర్ట్ చేస్తూనే ఉన్నారండి. కంటిన్యూగా జరిగేటప్పుడు ఎట్లా చెప్పగలుగుతారు చెప్పండి?
అయితే మమ్మల్ని రావద్దని చెప్పారా
లోపలికైతే అలో చేయరండి సార్.
సార్? ఏంది అర్థం కావట్లేదు.
లోపలికైతే అలో చేయరండి సార్.
అలో చేయరంట.